నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 4th March 2024 సోమవారం. ఈరోజు వీడియో చేస్తున్నా నేను ఢిల్లీ నుండి సాయంత్రం 7 గంటలకు బయలుదేరిన. ఇప్పుడు సమయం వచ్చేసి 9 అవుతుంది. ఇప్పుడే యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి వీడియో చేస్తున్నా. అయితే ఒక రెండు విషయాలతో గురించి చేస్తా వీడియో. ఎవరికన్నా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేయరు సార్. డ్రైవింగ్లో ఉన్నా కాబట్టి ఏదో ఒక వీడియో చేద్దాం, ఒంటరిగానే ఉన్నా కదా, వాళ్ళకన్నా ఒకళ్ళకు మనం చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుందేమో అని నా అభిప్రాయం. నాకు వనపర్తి నుండి ఒకసారి డబ్బులు పంపించిండు. Honda CRV automatic, ఇందులో సిఆర్వీలో ఆటోమేటిక్గా ఉంటుంది, పెట్రోల్ వెహికలే ఉంటుంది. నేను ఈ బండి తీసుకొని బయలుదేరిన. ఇప్పుడు బండి స్పీడ్ వచ్చేసి 130, 135 మీద ఉంది. మైలేజ్ వచ్చేసి ప్రెజెంట్ 13.5 చూపెడుతుంది పెట్రోల్ బండి. ఇది 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటో గేరు. బండి చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ బండి, 80,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. బండికి ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. బంపర్లకు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి అంతే, అంతకు మించి మిగతా అంతా ఒరిజినల్. బండి విషయం పక్కెడితే మనం కొత్తగా మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మొన్నటిదాకా అప్పటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక 10 సంవత్సరాలు మన తెలంగాణను 9 సంవత్సరాల పైన పాలించారు. ప్రజలకు గవర్నమెంట్ చేంజ్ చేయాలనే ఆలోచన వచ్చి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కొత్త ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి వచ్చింది. తెలంగాణలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయ్యి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుర్రు. వాళ్ళు వచ్చి దగ్గర దగ్గర 100 రోజులు కూడా అయిపోయింది. కొన్ని సమస్యల మీద ఇమీడియట్లీ స్పందిస్తుర్రు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి సామాన్యుల విషయాలు కూడా పట్టించుకుంటుండంటే అది గ్రేట్ అయిన విషయం. కానీ ఎప్పుడైతే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ, నేనే పార్టీ కాదు, నా పార్టీ వేరే, అంటే మళ్ళీ నేను వీడియో చేసిన తర్వాత అరే నువ్వు మొన్నటిదాకా ఆ పార్టీకి సపోర్ట్ చేసినావు ఇవన్నీ మాట్లాడద్దు. ఎందుకంటే కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నా. పార్టీలో ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది, అంత మాత్రం నేను కాంగ్రెస్ కాదు. ఒకవేళ గవర్నమెంట్ టీఆర్ఎస్ వచ్చినా నేను టీఆర్ఎస్ కాదు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. చాలామంది హోదాలు ఉన్న వ్యక్తులు న్యూస్ ఛానళ్ళల్లో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు, ఆ గవర్నమెంట్ బాగా రోజులు ఉండదు, మహా అంటే 6 నెలలు, అంతకుమించి ఆ గవర్నమెంట్కి అంత సీన్ లేదు.
6 నెలల ప్రభుత్వం కూలిపోతుంది, మీరు మాకంటే ఒక 10 మంది ఎక్కువగా గెలిచిర్రు కాబట్టి మీరు గవర్నమెంట్లోకి వచ్చిర్రు, మాకు కేవలం 1.5% ఓట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఈరోజు ఆ సీట్లో కూర్చున్నారు, మేము ప్రతిపక్షంలో కూర్చున్నామని బాగా మంది మాట్లాడుతుర్రు. కానీ ఎందుకో ఇది నాకు నచ్చలే. ఇప్పుడు మనం క్రికెట్ మ్యాచ్ చూసుకుందాం, ఒక్క రన్ తోటి గెలిచినా గెలిచినట్టే. ఒకవేళ ఒకటే బాల్ ఉంది, నో బాల్ వేసిండు అనుకోర్రి, కొట్టకున్నా గెలిచినట్టే ఒక రన్ నుండి. అందుకోసమే ఒకసారి ఒక గవర్నమెంట్లో ఒక్క ఎమ్మెల్యే ఎక్కువ వచ్చి అటు ప్రభుత్వం వాళ్ళు స్థాపించి వాళ్ళు ప్రభుత్వాన్ని తీసుకున్న వాళ్ళు ముఖ్యమంత్రి అవ్వడానికి ఆ ఒక్క ఎమ్మెల్యే తోటి అవుతుంది అన్నప్పుడు మనం ఓడిపోయినట్టే లెక్క, మన ప్రతిపక్షంలో కూర్చునుడే. కొన్ని కొన్ని సమస్యల మీద అప్పుడప్పుడు ఇప్పుడున్న ప్రెసిడెంట్ గవర్నమెంట్ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఆ శాఖకు సంబంధించిన ఎవరైనా ఏమైనా మాట్లాడంగానే అపోజిషన్ పార్టీలో ఉన్న కొంతమంది వాళ్ళ మీద మీరు గతంలో గిది, మీరు గతంలో అది అని చెప్పి వాళ్ళను దూషించుకుంటూ మాట్లాడడం, హోదాలో ఉన్న వ్యక్తులను మనం కించపరిచి మాట్లాడడం, ఇది మా తెలంగాణలో మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కామన్ అయిపోయింది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఒక్కసారి తెల్లబట్టలు వేసుకున్నంత మాత్రాన వాళ్ళ మాట విధానం ఏం మారదని మా వాళ్ళు మరీ మరీ రుజువు చేస్తుర్రు. నేను ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ ఛానల్లో మా తెలంగాణ నుండి ఇప్పుడు రాజ్యసభ సభ్యులు అనుకుంటా, బీజేపీ అభ్యర్థి, బీజేపీ క్యాండిడేట్ లక్ష్మణ్ గారు, ఆ సార్ కూడా ఇది బాగా రోజులు ఉండదు గవర్నమెంట్ అని చెప్పి మాట్లాడడం జరిగింది. సార్, నేను అంటే మీరు చాలా పెద్దోళ్ళు, నా వీడియో మీరు చూడరు కానీ కొంతమంది కార్యకర్తలు అయితే చూస్తారు. ఒక చిన్న క్వశ్చన్ సార్, మీరు గిట్ట మొన్నటి తెలంగాణ ఎలక్షన్కు ముందు బండి సంజయ్ గారి నాయకత్వంలో దూసుకుపోతున్న బీజేపీ పార్టీ అధ్యక్షుడిని తీసి గిట్ట కిషన్ రెడ్డిని గారిని పెట్టకపోతే ఈరోజు ముఖ్యమంత్రి చైర్లో బీజేపీ క్యాండిడేట్ కూర్చొని ఉంటుండే. ఇది నా ఒక్కని అభిప్రాయం కాదు సార్, తెలంగాణలో ఉన్న కొన్ని లక్షల మంది మీ బీజేపీ కార్యకర్తల లోపల ఉన్న ఒరిజినల్ విషయం ఇది. చాలామంది బహిరంగంగానే ఆ విషయాన్ని తప్పు పట్టిర్రు. కానీ మీరు ఎవరో నలుగురు పార్టీలకి వెళ్ళి వెళ్ళిపోతారని, ఈయన ఉంటే వాళ్ళు వెళ్ళిపోతే మనం నష్టపోతామని కేవలం ఒక నలుగురి కోసం, ముగ్గురు నలుగురు కోసం మీరు ప్రభుత్వాలకు రావాల్సిన ప్రభుత్వంలో మీరు ఉండే పరిస్థితి, ఉండే సిచ్యువేషన్ ఉన్న టైంలో బీజేపీ పార్టీని తన భుజ కందాల మీద మోసుకొని మా కరీంనగర్ ముద్దు బిడ్డ బండి సంజయ్ అనే ఒక బీసీ బిడ్డ అక్కడి దాకా తీసుకొచ్చిండు సార్. అప్పటి వరకు తెలంగాణలో మన పరిస్థితి ఏంది? ఒకే ఒక్క ఎమ్మెల్యే, అది కూడా గోషామహల్ రాజాసింగ్ గారు. అతడు తప్ప వేరే ఆప్షనే లేదు తెలంగాణలో. ఎప్పుడైతే బీజేపీకి బండి సంజయ్ నాయకత్వం పగ్గాలు ఇచ్చిందో, మా బీజేపీ నాయకత్వం బండి సంజయ్ గారికి రాష్ట్ర అధ్యక్షుని పగ్గాలు ఇచ్చిందో, ఆ రోజు నుండి ఒక ఊపు మీద ఉండే, మంచి ఊపు మీద ఉన్న పార్టీ అధ్యక్షుడు ముందుకు తీసుకువెళ్ళి, ఇంకా కొన్ని రోజులు అయితే ఎలక్షన్ వస్తున్నాయి, ఈ టైంలో మనం ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నాం అనే టైంలో మీరు అతన్ని పక్కకెట్టిరు సార్. అందువల్లనే ఇప్పుడు బీజేపీకి అసెంబ్లీలో ఆడ పోయి మూడో స్థానంలో కూర్చునే పరిస్థితి వచ్చింది. అయినా మనం పబ్లిక్ చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు చాలామంది కింది స్థాయి నాయకులు, అంటే మీరంటే చాలా పెద్దోళ్ళు, కానీ మీ తర్వాత స్థాయి నాయకులు కూడా ఈ ప్రభుత్వం బాగా రోజులు ఉండదు, ఈ ప్రభుత్వం బాగా రోజులు ఉండదని మాట్లాడుతూ ఉంటారు. నాకెందుకో ఆ విషయం మీద సార్, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, సరే వాళ్ళు హామీలు ఇచ్చి వచ్చిర్రా, వాళ్ళు ఉచిత పథకాలు ఇచ్చి వచ్చిర్రా, వాళ్ళు ఆ పని చేస్తుర్రా చేస్తలేదా, అది ప్రజలు ఫైట్ చేస్తారు దాని మీద. కానీ మనం ఒక హోదాలో ఉండి, మంచి పొజిషన్లో ఉండి, అపోజిషన్ ఆ ప్రభుత్వం ఏర్పడి కనీసం ఒక 6 నెలల్లో సంవత్సరం కాకముందే మనం ఈ ప్రభుత్వం బాగా రోజులు ఉండదు, ఇది పడిపోతుంది, దీంట్లోకి వెళ్ళి 10 మంది మా దాంట్లోకి వస్తారు, మా దాంట్లోకి వెళ్ళి 10 మంది మా దాంట్లోకి వస్తారు, ఇదేంది సార్? అదే 10 మంది వేరే దాంట్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద మీ లీడర్లే రకరకాల ఆరోపణలు చేశారు. అంటే ఒక పార్టీలో ఉండి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మన పార్టీలో కండువా కప్పుకోగానే వాళ్ళు నిజాయితీ పరులు అయిపోతారా సార్? అందుకే పులి సింహం కథ చెప్పిన నిన్న నేను. చాలామంది అడవికి రాజైన సింహం, మంత్రి అయిన పులి రెండు ఎదురెదురు పడితే గాంధ్రించుకొని సప్పుడేక పక్కకి వెళ్ళిపోతాయట. కానీ బలయ్యేటి అన్ని జింకలు, కుందేళ్ళు, అడవి పందులు, నెమళ్ళు, చిన్న చిన్న జంతువులే. ఇసొంటివే బలైతాయి. పులి సింహం ఎప్పుడు కొట్లాడాయి, అవి ఒకరినొకరు చంపుకొని తినాయి. మిగతా బలయ్యేందంటే ఈ ప్రజలు, కార్యకర్తలు, వీళ్ళే బలవుతారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మా మాజీ మంత్రులు కూడా, మా రాష్ట్రంలో మొన్నటిదాకా ఉన్న మంత్రులు కూడా ఇదే పాట పాడుతున్నారు. ఒక్క 10 మంది మా దాంట్లోకి వస్తే కథమేనా, 10 మంది మా దాంట్లోకి వస్తే కథమేనా. అంటే రాజ్యాంగంలో మనం అధికారం కోసం ఆ 10 మందిని ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి కొనుక్కొని మా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలగొట్టి మనం అధికారంలోకి రావాలి, అంతేనా సార్?
ఇక మరి దానికి ఎలక్షన్ ఎందుకండి? డైరెక్ట్ ప్రజలలో పోయి ఆయనతో మనిషికి మీ రేట్ ఎంతనో చెప్పి ఆయనతో సెలెక్షన్ చేసుకొని మనిషి ఊరికి ఇన్ని కోట్లు అని ఇచ్చుకుపోతే అప్పుడు ఊర్లు కూడా డెవలప్ అవుతాయి కదా. ఎలక్షన్ ఖర్చు కూడా మిగులుద్ది ప్రభుత్వాలకు, ఊర్లు కూడా డెవలప్ అవుతాయి. సమస్యలు ఎన్నో ఉన్నాయి సార్ మన రాష్ట్రంలో. ఉద్యోగాలు లేక, సరైన స్కూళ్ళు లేక, స్కూళ్ళల్లో బాత్రూములు లేక ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి ఈ ప్రభుత్వం బాగా రోజులు ఉండదు. లేకపోతే ఒకడు అంటాడు, అసలు నీకు ఇంగ్లీష్ వచ్చా అంటాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ఇంగ్లీష్ రాకపోతే ఏమవుతుంది సార్? ఇంగ్లీష్ రాకపోతే పని చేయడేంది? ఆ సార్ దగ్గర మంచి మంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉంటారు. ఏదైనా ఆయనకు రాని సబ్జెక్టు గురించి తెలియనప్పుడు వాళ్ళ సలహా తీసుకుంటారు. ముఖ్య సలహాదారులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు తెలుగులో. వీళ్ళు ఇంగ్లీష్లో వింటారు, తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్తారు. ఇంగ్లీష్ రాకపోతే ఏమవుతుంది సార్? రైతుకి ఇంగ్లీష్ వస్తుందా సార్? పురుగుల మందు డబ్బా కొనుక్కొస్తాడు, దాని మీద తెలుగులో రాసి ఉంటుంది, ఇంగ్లీష్లోనే రాసి ఉంటుంది, హిందీలో రాసి ఉంటుంది. అది తీసుకుపోతాడు, పంటకు పిచికారీ చేస్తాడు. ఇంగ్లీష్ వస్తేనే పంటకు పిచికారీ చేయాలి, లేకపోతే చేయద్దు. అటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో. ఇక ఇంకో విషయం వచ్చేసి మా తెలంగాణ స్టోరీ ఇది. చాలామంది లీడర్లు మైకు ముందుకు రాగానే పాపం వాళ్ళు వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఓపిక తగ్గిపోయి మైక్ పట్టుకొని బూతులు మాట్లాడుతుర్రు మొత్తం. అంటే అవతల ప్రజలు చూస్తుర్రు, చిన్న చిన్న పిల్లలు కూడా నా వీడియోలు చూస్తారు, నేను వాళ్ళతో మాట్లాడే నా భాష వింటారు. దీని ప్రభావం పిల్లల మీద పడుతుంది, చదువుకునేటోళ్ళ మీద పడుతుంది. మనం ఇట్లాంటి భాష మాట్లాడొద్దనే ఆలోచన లేదు. ముఖ్యమంత్రి హోదాలో మాజీ ముఖ్యమంత్రి గదే భాష, మాజీ మంత్రులు గదే భాష. సరే పోనీ వాళ్ళంటే ఏదో తెలిసి తెలియక మాట్లాడిరంటే ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా గదే భాష. అంటే నువ్వు ఎట్లా మాట్లాడితేనే అట్లా సమాధానం చెప్తా అనే స్టేజ్కి వచ్చింది. సరే నువ్వు మాట్లాడితే మాట్లాడి, నీ కర్మ నాకెందుకు, నేను మంచిగానే మాట్లాడతాను మాత్రం అనుకుంటలేరు. అదొకటి. ఇంకొకటి వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు మనం రోజు న్యూస్ ఛానళ్ళలో చూస్తున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సబ్జెక్ట్. నేను ఎవరి సినిమా కూడా థియేటర్లలో చూడ, ఒక పవన్ కళ్యాణ్ తప్ప. మళ్ళా నాకు ఆయన పర్సనల్ లైఫ్ తోటి నాకు సంబంధం లేదు, వ్యక్తిగతంగా రాజకీయంతో సంబంధం లేదు. సినిమా హీరోగా నాకు అతడంటే పిచ్చి అభిమానం. అది మా కుటుంబ సభ్యులందరికీ ఉంది, నాకు ఒక్కనికే కాదు, మేమందరం కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్మే. అయితే ఒక రాజకీయ పార్టీ పెట్టి దాన్ని నడపాలంటే ఈ రోజులల్లో వందల కోట్లు కాదు సార్, వేల కోట్ల డబ్బులు కావాలి, వేల కోట్లు. ఎందుకంటే ఏ ఒక్క ఓటరు కూడా ఫ్రీగా ఓటేసే పరిస్థితి లేదు. ఏ ఒక్క ఓటరు కూడా, ఎవ్వరు కూడా నేను ఓటు ఫ్రీగా ఎత్తా సార్, నాకు డబ్బులు వద్దు, నాకు ఏ పథకాలు వద్దు, నా బతికేదో నేను పని చేసుకొని బతుకుతున్నా, నాకు ఇట్లా ఉంటే సరిపోద్ది, నేను మీకు ఫ్రీగానే ఓటేస్తా, మీరు నాకు ఏ రకంగా సాయం చేయకపోయినా పర్లేదని ఒక్క ఓటరు కూడా అనే పరిస్థితి లేదు ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో.
కానీ పవన్ కళ్యాణ్ గారికి తెలియంది ఏంటంటే, మనల్ని పల్లకి మోసేటోళ్ళు మోసి మోసి ఎప్పుడో ఒక రోజు ఆ పల్లకిని ఇడిచిపెట్టి పోతారనే విషయం సార్కి తెలియదు. ఇప్పుడు నిన్న మొన్న మనకు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఉన్ను జనసేన పార్టీ పొత్తు కుదిరి సార్ పవన్ కళ్యాణ్ పార్టీకి 24 సీట్లు ఇచ్చి, మిగతాయి కొన్ని బీజేపీ కోసం రిజర్వ్ ఉంచి, కొన్ని టీడీపీ తీసుకొని, ఇట్లా అక్కడ పంపకాలు జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఈ పంపకాలు స్టార్ట్ అయినాయో ఖతం ఇక కుర్చీలు, బ్యానర్లు, ఫ్లెక్సీలు కలగబెట్టుడు, తొలగబెట్టుడు, కాలబెట్టుడు, కొట్టుకునుడు. సార్, ఒక లీడరు తన కెరియర్ అంతా పక్కకెట్టి ఒక్క సినిమాకు 50 కోట్లు ఇవ్వడానికి క్యూ కట్టే పరిస్థితి ఉన్న ఈ రోజులల్లా నాకు సినిమాల కంటే ఎక్కువ నా ప్రజలే, నేను వీళ్ళ కోసం ఏమైనా చేస్తా, నా దగ్గర డబ్బులు ఉంటే ఏదో ఒక సినిమా తీసా, వచ్చిన ఇన్కమ్ను వీళ్ళకి ఖర్చు పెడతా, కౌలు రైతులకు ఇన్ని డబ్బులు ఇచ్చినా నేను మీకోసమే చేస్తున్నా, మీకు ఒకవేళ టికెట్ రాని వ్యక్తులు ఏమన్నా ఉంటే నిరాశ పడకుర్రి, నా వెనకాల మీరు నిలబడుర్రి, నేను మీ ముంగటుండి మీకోసం ఉపయోగపడతా అని గంత మంచిగా గొంతు చించుకొని అరితే కూడా, ఏ లేదు లేదు, నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే కావాలి, నాకు టికెట్ కావాలి, నేను మందిని ముంచుకొని తినాలి, నువ్వు సినిమాలు చెయ్యు చెయ్యకు, నువ్వు గంగలో పో, నాకేం అవసరం అనే అసొంటి కార్యకర్తలు మనకు అవసరమా సార్? ఇప్పుడు మీరు ఒక సినిమా తీస్తే మీకు తక్కువలో తక్కువ ఒక 25 నుంచి 30 కోట్లు అయితే ఇస్తారు. నేను చెప్పేది తక్కువ బడ్జెట్ అనుకోండి. మీరు ఒక సంవత్సరంలో మూడు సినిమాలు తీసుకుంటే మీకు ఒక 100 కోట్ల రూపాయలు వస్తాయి. మీకు ఎందుకు సార్ ఈ ప్రజలకు ఏదో చేయాలని, వీళ్ళు బాగుపడాలి అని? ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ లేని బాధ మీకెందుకండి? ఇప్పుడు మీ మంచి, మీరు మంచి చేయాలని వచ్చినప్పుడు మీకు చెడు చేసే ప్రజల కోసం మీరు ఎందుకు ఇట్లా ఆ క్షేత్రంలో నిలబడి మీ సమయాన్ని, మీ డబ్బుని, మీ యొక్క శరీరాన్ని ఇవన్నీ ఎందుకు ఖరాబ్ చేసుకుంటారు సార్? మీరు తెలంగాణలో అప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఒకసారి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడనో మీరు ప్రచారంకి వచ్చినప్పుడు మీ తలకి కరెంటు వైర్లు తగిలినాయి. మీకు గుర్తుందో లేదో కానీ నాకు గుర్తుంది. మీరు ఆ రోజు మీ అదృష్టం బాగుంది, భగవంతుని ఆశీర్వాదం మీ మీద ఉంది, ఆ కొండగట్టు అంజన్న మీకు తోడుగున్నాడు కాబట్టి ఆ రోజు మీరు బతికి బయటపడ్డారు. ఇలాంటి ప్రజల కోసం మీరేమో చేత్తా అని రోడ్ల మీదకి వచ్చి మీకేమైనా అయితే 4 రోజులు ఏడ్చి తర్వాత అందరు మర్చిపోతారు సార్. ఇది కలియుగం. అసొంటి కలియుగంలో మనం బతుకుతున్నాం. మీరు ప్రజల కోసం ఏం చేసినా మీ మీద బురద పోసేటోళ్ళు మీ పక్కకే ఉంటారు. మీరు కౌలు రైతులకు సాయం చేసిరంటే, "ఉట్టిగానే చేసిండా, ఫ్రీగానే సినిమాలలో పైసలు వస్తే చేసిండని మాట్లాడే వ్యవస్థలో మనం ఉన్నాం. అధికారంలో ఉన్నోళ్ళు చేయలేని పని మీరు ఏ అధికారం లేక కనీసం మీరు ఒకసారి అసెంబ్లీకి కూడా పోని వ్యక్తి ఏదో ఒక జనసేన పార్టీ అని స్థాపించి ప్రజల కోసం కష్టపడి మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు వాళ్ళకి సాయం చేస్తుర్రు, ఇంకా ముందు ముందు కూడా చేస్తారు. కానీ ఇలాంటి మిమ్మల్ని, మీ పార్టీకి సంబంధించిన కొన్ని కరపత్రాలను, మీ ఫ్లెక్సీలను, మీ ఫోటో ఉన్న దాన్ని కూడా బహిరంగంగా కాలబెడుతుర్రు అంటే మీరు అసొంటోళ్ళ కోసం మీరు మీ సమయాన్ని, విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దనే ఉద్దేశంలో నేను మాట్లాడుతున్నా. రేపు ఫ్యూచర్లో మీరు గెలుస్తారా, ఓడిపోతారా, మీరు ఓడిపోయినా మీకు ఎంటికతోటి సమానం సార్, అది పెద్ద మ్యాటర్ కాదు. ఎందుకంటే ఎన్నో కష్టాలలోకి వెళ్ళి బయటకు వచ్చి ఇప్పుడు నిలబడి ఫైట్ చేస్తుర్రు. ఇట్లాంటి మీరు ఎన్నో చూసుంటారు. గెలుపు ఓటములు అన్నీ సహజం. కానీ మీరు ఇంత కష్టపడి ఏదో చేయాలనుకొని ప్రజల కోసం మీరు ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు ఆ ప్రజల సపోర్టు మీకు సంపూర్ణంగా దొరకకపోవడం నాకెందుకో బాధగా అనిపించింది. చాలామంది మిమ్మల్ని, మీరు మొన్న తెలంగాణలో పోటీ చేసినప్పుడు కొంతమంది మూర్ఖులు మిమ్మల్ని ఇక్కడ ఒక బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా మీకు రాలేవు అని మాట్లాడారు. అంటే మీరు గ్రౌండ్ నుంచి, మీరు ఆ గ్రౌండ్ లెవెల్లో మీరు ఆ రోజు గిట్ట ఖచ్చితంగా నేను తెలంగాణలో ఇన్ని సీట్లకు ఇంతమంది క్యాండిడేట్లను నేను చేయగలుగుతా అని మీరు గ్రౌండ్ లెవెల్గా అనుకొని ఉంటే మీరు ఖచ్చితంగా మీకు ఒక్క సీట్ అన్న జనసేనకు తెలంగాణలో గెలిచే అవకాశం ఉంటుండే. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా అది జరిగిపోయింది. దానివల్ల మీరు ఎవరికైతే తెలంగాణలో సీట్లు ఇచ్చిర్రో వాళ్ళు కూడా బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, అంత ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రాన ఏదో పని చేసుకొని బతికేటోళ్ళకు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిర్రు. అయినా వాళ్ళు వాళ్ళ ఫైట్ చేసిర్రు నిజాయితీగా, వాళ్ళకి అవకాశం రాలేదు. సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నంలో ఫెయిల్ కాలే, ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు. దానివల్ల ఏం నష్టం లేదు సార్. నిజాయితీగా వాళ్ళకు పడ్డ ఓట్లన్నీ ఎలాంటి డబ్బు కానీ, ఎలాంటి వాళ్ళకు మీకు ఇది ఇస్తాం, మీకు అది ఇస్తామని ఆశించకుండా కేవలం పవన్ కళ్యాణ్ అనే ఒకే ఒక్క బ్రాండ్ చూసి వేసిన ఓట్లు అవన్నీ తెలంగాణలో మొన్న పడ్డాయి. అంతకుమించి వేరే ఏం లేదు సార్. కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మొరగనివ్వండి. కానీ మీరు మీ విలువైన సమయాన్ని మంచి జనాల కోసం ఉపయోగించుకోరు సార్. ఇలాంటి మిమ్మల్ని మొన్నటిదాకా పొగిడిన వాళ్ళే ఈరోజు తిడుతున్నాయి. నాకెందుకు అది నచ్చలేదు, అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ సార్. ఎందుకంటే రాజకీయంలోకి అయిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తిని మనం విమర్శిస్తూనే ఉంటాం. ఎందుకంటే మన నోరు ప్రతి మాట ఫ్రీగా వచ్చేది కదా, దానికి ఏం ఖర్చు కాదు. ఇప్పుడు మనం కష్టపడి తెచ్చుకున్న దానికి విలువ ఎక్కువ ఉంటుంది, ఫ్రీగా వచ్చిన దానికి విలువ ఉండదు. ఇప్పుడు అదే మీరు కౌలు రైతులకు వాళ్ళు కష్టపడితే గిట్ట డబ్బులు వచ్చినాయి అనుకోర్రి, వాళ్ళు వాటికి విలువ చూపెడతారు. అది మీరు ఏంటంటే మీరు కష్టపడ్డ పైసలు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఆ విలువ మీకు కనబడకపోవచ్చు కొంతమంది. అందుకోసమని చెప్తున్నా. నేను కూడా ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు నాకు కూడా ఫోన్ కాల్స్ చేసి నన్ను కూడా కించపరిచే మాటలు మస్తు మాట్లాడారు. నీ ముఖానికి ఎమ్మెల్యే గెలుతావారా అన్నారు నన్ను, నాకు తెలిసిన వ్యక్తులే. అన్న నేను ఎమ్మెల్యే గెలవ కావచ్చు కానీ నాకు ఎవ్వరు ఓటేయకపోయినా అన్న నాకేం బాధ లేదు, కానీ నాకు మా అమ్మ ఒక్కతోటేస్తే చాలు నేను గెలిచినట్టే అని చెప్పిన. చాలామందికి ఇదే మాట చెప్పిన. ఎందుకంటే ప్రతి తల్లికి కొడుకుకు ఓటేసే అవకాశం చాలా తక్కువ వస్తుంది. అది ఎమ్మెల్యే క్యాండిడేట్గా. నేను ఎమ్మెల్యేకి నిలబడితే నాకు కూడా కొన్ని ఓట్లు పడ్డాయి, కానీ అందులో మా అమ్మది మొదటి ఓటు. మా అమ్మ నేను ఎమ్మెల్యేగా గెలవాలి నా కొడుకు అని నాకు ఓటేసింది. నేను అందుకే ఆ విషయంలో ఎవరు అడిగినా అదే విషయం చెప్పిన. గెలవనే విషయం నాకు కూడా తెలుసు, కానీ ఇప్పుడే నేను ఓటమిని ఎందుకు ఒప్పుకోవాలి, నేను లాస్ట్ వరకు ప్రయత్నిస్తా, లాస్ట్ కౌంటింగ్ సెంటర్లో కూడా పోతా, కౌంటింగ్లో పోయి నాకు ఎన్ని ఓట్లు పడ్డాయో కూడా నేను తెలుసుకుంటా అని చెప్పిన. ఒక క్యాండిడేట్ అయితే కౌంటింగ్ సెంటర్లో కూడా రాలే. కౌంటింగ్ సెంటర్లకు రాక అలా మనుషులను పంపించిండు. ఎట్లా ఆయన ఓడిపోతా అని తెలిసి నిలబడ్డ క్యాండిడేటు, పోటీలో ఉన్న క్యాండిడేటు, మంచి పార్టీ. కరీంనగర్లో అప్పుడు కౌంటింగ్ 2014లో నేను లోపలికి పోయినా, నా పాసులు వేరే పార్టీలకు కొంతమందికి ఇచ్చిన, వాళ్ళు కూడా వచ్చిర్రు. నేను నా తరఫున ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ముగ్గురమే పోయినాం. మేము కౌంటింగ్ కాడ నిలబడి మేమేమో సంతోషపడు, వాళ్ళు ఓట్ల పెరుగుదల తరుగుదల అంటే తగ్గిన కొద్దీ బాధపడు, పెరిగిన కొద్దీ వాళ్ళ ముఖంలో సంతోషం కనిపించింది. ఎందుకంటే వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. నేను నా ఎంబడి తిరిగిన కొంతమంది మిత్రులకు ఛాయ్ తాగిపించిన, అన్నం తినిపించిన, అది కూడా మెస్లా, ప్లస్ నేను కూడా వాళ్ళతోటే తిన్నా. అంతకు మించి నేను ఎక్కడ ఎవరికి బీరు కానీ బిర్యానీ కానీ ఎవ్వరికి ఇవ్వలే. నా కోసం కొంతమంది మహిళలు ప్రచారం చేయడానికి వస్తే వాళ్ళకు కొన్ని డబ్బులు ఇచ్చిన, ప్రచారం చేసిన వాళ్ళకు అంతే, వాళ్ళకు భోజనాలు పెట్టిన, డబ్బులు ఇచ్చిన అంతే తప్ప ఇప్పుడు మనం ఓన్లీ నాకు ఒక్కోటి పడితే చాలు అన్న సంతోషం, నేను ఖచ్చితంగా గెలవాలన్న సంతోషంకు ఉన్న పోటీ జరిగినట్టు అనిపించింది నాకు ఆ రోజు ఆ కౌంటింగ్ సెంటర్లో. నేను ఓడిపోయిన వ్యక్తి ముఖాన్ని చూసి నాకు నవ్వాగలే, గెలిచిన వ్యక్తి ముఖంలో కూడా పెద్ద కళ కనిపించలే. ఎందుకంటే మెజార్టీ తగ్గిందని వాళ్ళు ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టినా ఇదే మెజార్టీ వచ్చిందా అని అనుకున్నాడు ఆ రోజు. నేనేమనుకుంటున్నా అంటే ఒక్కోటితోటి గెలిచినా గెలిచినట్టే కదా. ఇప్పుడు మొన్న లాస్ట్ టైం మొన్న జరిగిన ఈ మధ్యకాలం <clears throat> ఎలక్షన్లో కూడా మనం చాలా స్వల్ప మెజారిటీతో గెలిచిన వ్యక్తులు ఉన్నారు, ఓడిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. గెలుపు ఓటములు అనేది ఒక్కోటి కూడా డిసైడ్ చేస్తుంది, అట్లేం లేదు. చాలామంది ఈ విషయంలో కోర్టు దాకా పోయి కూడా దాని రిప్లై రాక అది అట్లే బాక్సులలో ఉండిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మేము ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మా దగ్గర ధర్మపురి నియోజకవర్గం <clears throat> 2018 election 19 ఎలక్షన్లను కొప్పులీశ్వరం మీద అడ్లూరి లక్ష్మణ్ పోటీ చేసిండు. కానీ అప్పుడు అతడు గెలవలేదని కొప్పుల ఈశ్వర్ గారే గెలిచిరని చెప్పి అప్పుడున్న కలెక్టర్ గారు ప్రకటించారు. కానీ దాని మీద అడ్లూరి లక్ష్మణ్ గారు ఇప్పుడు ప్రభుత్వ విప్పు కోర్టుకు పోయారు, హైకోర్టుకు. అది బాక్సులు ఓపెనింగ్ ఉంది, కౌంటింగ్ ఉందని అది దాన్ని సమయం అంతా వృధా చేసి 5 ఏళ్ళు అయిపోయింది, గవర్నమెంటే చేంజ్ అయింది. మళ్ళీ ఇప్పుడు అడ్లూరి లక్ష్మణ్ గెలిచిండు ధర్మపురి నియోజకవర్గంలో. అట్లుంటుంది సమయం. అందుకోసమే చాలామంది మనం ఏదన్నా కింది నుంచి పైకి వస్తున్నాం అంటే తొక్కిపడేయడానికి రెడీ ఉంటారు. సో ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ఇలాంటివి కామన్గా జరుగుతూనే ఉంటాయి. దాని మీదనే నేను ఈ మన రెండు రాష్ట్రాలలో ఈరోజు జరిగే సంఘటనల గురించి ఈ వీడియో చేసిన. నేనేమన్నా ఎవరినన్నా కించపరిచి మాట్లాడినట్టుంటే క్షమించండి సార్. వీలైతే మీకు నేను చేసింది ఈ వీడియో కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.